గోల్డ్ లోన్ తక్కువ వడ్డీకే లోన్ ఇచ్చే బ్యాంకులకు సంబంధించి గోల్డ్ లోన్స్పై గవర్నమెంట్ కీలక ప్రకటన చేసిందండి. మీరు ఇప్పటికే గోల్డ్ లోన్ తీసుకున్నా కూడా శుభవార్త వచ్చిందండి. ఒకవేళ గోల్డ్ లోన్ తీసుకోకున్నా కూడా భవిష్యత్తులో గోల్డ్ లోన్పై కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన కొత్త రూల్స్ అమలు వస్తాయి. ఈ నెల ఆగస్టు 31 అర్ధరాత్రి నుంచి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు గోల్డ్ లోన్స్కి సంబంధించి కొత్త రూల్స్ అమల్లోకి తెచ్చాయండి. మీరు బ్యాంకులో పెట్టినటువంటి బంగారానికి సంబంధించి విలువ మారుతుంది. వీటికి సంబంధించి పూర్తిగా తెలుసుకుందాం. చాలామంది బ్యాంకులలో గోల్డ్ లోన్ తీసుకుంటుంటారు. అయితే ప్రస్తుతం విడుదల చేసిన కొత్త రూల్స్ అప్లికేబుల్ అయితే గోల్డ్ లోన్స్కు సంబంధించి ఎటువంటి మేలు జరుగుతుంది, ఎటువంటి నష్టాలు ఉంటాయి అనే వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా బంగారానికి సంబంధించినటువంటి లోన్స్ తీసుకుని ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయాలండి. వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం చెప్పేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియోలు ఎప్పటికప్పుడు చెప్తుంటాము. ఇక మనం పాయింట్లోకి వెళ్దాం. చాలామంది గోల్డ్ లోన్ బ్యాంకులు తీసుకుంటుంటారు. అయితే ఏ ఏ బ్యాంకులు ఎంతెంత వడ్డీ ఇస్తున్నాయో ఎక్కువ మందికి తెలియదు. ప్రస్తుతం కొత్త వడ్డీ రేట్లు అమల్లోకి వచ్చాయండి. బంగారం పెరిగిన తర్వాత రేట్లలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. ఎవరైనా పాత రేట్లకే మీరు బంగారం పెట్టి ఉన్నట్లయితే ఒక్కసారి డబ్బులు వెనక్కిచ్చి మీరు మరోసారి తీసుకున్నట్లయితే అప్పటికప్పుడు మళ్ళీ పెట్టినా కూడా చాలా వరకు మీకు ఎక్కువ వడ్డీ వస్తుంటుంది. అయితే ఏ ఏ బ్యాంకులు ఎంతెంత వడ్డీ ఇస్తున్నాయో ఎక్కువ మందికి తెలియదు. పలు బ్యాంకులకు తక్కువ వడ్డీకే బంగారంపై రుణాలు అందిస్తున్నారు. అందులో ప్రధాన బ్యాంకులకు సంబంధించినటువంటి వడ్డీ రేట్ల వివరాలు కూడా తెలుసుకుందాం. ఏదైనా అవసరం రాగానే తక్కువగా వెంటనే గుర్తొచ్చేది బంగారం లోన్. మన దేశంలో బ్యాంకులో లోన్ తీసుకునే వారు చాలా తక్కువగా ఉంటారు. ప్రతి ఒక్కరూ బ్యాంకులో లోన్ తీసుకుంటూనే ఉంటారు. వ్యాపారస్తుల నుంచి మొదలు సాధారణ వ్యక్తుల దాకా ఏదో ఒక సందర్భంలో లోన్ తీసుకుంటారు. పర్సనల్ లోన్ అని చెప్పి, హోమ్ లోన్ వంటి వివిధ రకాల లోన్స్కి సంబంధించి బ్యాంకులో తీసుకుంటూ ఉంటారు. ప్రధానంగా వీటిలో చాలా వాటిని సిబిల్ స్కోర్ ఆధారంగానే ఇస్తుంటారు. కొన్ని సందర్భాల్లో సిబిల్ స్కోర్ తక్కువ ఉన్నా అధిక వడ్డీ లోన్స్ తీసుకుంటుంటాయి. అయితే సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా ఇచ్చేది ఒక్క గోల్డ్ లోన్ మాత్రమే. ఎటువంటి ఆధార్ కార్డు కానీ ఇవన్నీ ఏమీ లేకుండా కేవలం బంగారం చూపిస్తే ఫ్రీగానే ఇస్తుంటారు. మార్కెట్లో బంగారం విలువను బట్టి 65 నుంచి 75% వరకు బంగారం లోన్స్ ఇస్తాయి. తక్కువకే రుణం చెల్లించే టైం బ్యాంకును బట్టి వడ్డీ రేటు మారుతుంటుంది. లోన్ తిరిగి చెల్లించే టైంలో 3 నెలల నుంచి 4 ఏళ్ల వరకు పెట్టుకోవచ్చు. ఇక ప్రాసెసింగ్ ఫీజు కూడా బ్యాంకులను బట్టి మారుతూ ఉంటుంది. చాలా బ్యాంకులు 0.50% నుంచి 1% వరకు ప్రాసెసింగ్ ఫీజును చేస్తుంటాయి.
గోల్డ్ లోన్పై వివిధ బ్యాంకులు విధించే వడ్డీ రేట్లు. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చాలా తక్కువగా వడ్డీకే బంగారంపై రుణాలు అందిస్తుందండి. ఈ బ్యాంకులలో వార్షిక వడ్డీ రేటు సంవత్సరానికి 7.90 నుంచి 8.90%గా ఉంటుంది. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర సైతం గోల్డ్ లోన్స్పై తక్కువ వడ్డీని వసూలు చేస్తుంది. ఈ బ్యాంకు వార్షిక రేటు 8.30% నుంచి మొదలవుతుంది. తీసుకునే అమౌంటు, చెల్లించే వ్యవధిని బట్టి వడ్డీని విధిస్తుంది. ఫెడరల్ బ్యాంకు కూడా బంగారు రుణాలపై తక్కువ వడ్డీకి విధిస్తుంది. ఈ బ్యాంకు వార్షిక వడ్డీ రేటు 8.50 నుంచి స్టార్ట్ అవుతుంది. యూకో బ్యాంక్ 8.5 నుంచి 9.15% వరకు బంగారు రుణాలపై వార్షిక వడ్డీ రేటును అందిస్తుంది. ముఖ్యంగా కెనరా బ్యాంకు, ఎక్కువ శాతం మంది కెనరా బ్యాంకులు తీసుకుంటూ ఉంటారు. కెనరా బ్యాంక్ విషయానికి వస్తే 8.75% నుంచి మొదలుపెట్టి లోన్ అమౌంట్ చెల్లించే వ్యవధిని బట్టి వడ్డీ విధిస్తుంది. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, చాలామంది మన రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు స్టేట్ బ్యాంక్లో బంగారం పెట్టి లోన్ తీసుకోవాలని ఎదురు చూస్తుంటుంటారు. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏడాదికి 9% వడ్డీని విధిస్తుంది. యాక్సిస్ బ్యాంకు, ఈ యొక్క ప్రైవేట్ యాక్సిస్ బ్యాంక్ అనేది 8.75 నుంచి 17% వరకు కూడా గోల్డ్ లోన్స్పై వార్షిక రేటును విధిస్తుంది. ఇక ఐసిఐసిఐ బ్యాంక్, అతిపెద్ద ప్రైవేట్ బ్యాంక్గా చెప్తున్నటువంటి ఐసిఐసిఐ బ్యాంక్ చూస్తే 9.15% నుండి అత్యధికంగా 18% వరకు కూడా వార్షిక వడ్డీని వసూలు చేస్తుంది. హెచ్డిఎఫ్సి బ్యాంకు సైతం ఎక్కువగా ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఆఫర్లో ఉంటుంటుంది కదా, ఈ హెచ్డిఎఫ్సి బ్యాంకు సైతం 9.30% నుంచి కూడా 17.86% వరకు కూడా గోల్డ్ లోన్స్పై వార్షిక వడ్డీని విధిస్తుంది. బ్యాంక్ ఆఫ్ బరోడా 9.40% వడ్డీని వసూలు చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా కోటక్ మహీంద్రా బ్యాంకు 10.56%, కర్ణాటక బ్యాంకు 10.68, ఇండస్ ఇండ్ బ్యాంకు 10.83 నుంచి 16.28% వరకు కూడా వడ్డీ విధిస్తూ ఉంటుంది. మొత్తంగా ఇప్పుడు ప్రధానంగా చెప్పొచ్చేది ఏంటంటే, లోన్స్కు సంబంధించి రేట్లు, బంగారం ధరలు పెరుగుతూ వస్తున్న కొద్దీ రేట్లు మారుతున్నాయి. ఎవరైనా బంగారానికి సంబంధించి కొత్త వడ్డీ రేట్లతో మీరు అమౌంట్ తీసుకోకపోతే వెంటనే రెన్యువల్ చేసుకోండి, డబ్బులు ఆదా చేసుకోండి.